M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గంలో పెన్షన్ల పెంపు కారణం చూపుతూ సామాజిక పెన్షన్ల పంపిణీ ఇప్పటికీ చాలా గ్రామంలో చేయకపోవడం దుర్మార్గమని, తమ టీడీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ను జగన్ ప్రతిపక్ష నేతగా ఉండడం వల్ల మూడు వేలు చేస్తానని ముఖ్యమంత్రి కాగానే ఐదు సంవత్సరాలకు మూడు వేల రూపాయలు పెంచి ఒక్కో పెన్షన్దారుడికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై ఒకటి వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ కోత పెట్టిన ఘనత జగన్ ప్రభుత్వానికి దక్కుతుందని, టీడీపీ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో ఎన్ని పెన్షన్లు ఇచ్చామో, జగన్ ఐదు సంవత్సరాల పాలనలో ఎన్ని పెంచారో ఆధారాలు కావాలంటే ఇస్తానని టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు తమ నాయకులు చుండ్రు శ్రీవర ప్రకాష్, ఉంగరాల రాంబాబు, ఆలూరి రామకృష్ణ చౌదరితో కలిసి మీడియా ద్వారా అసహనం వ్యక్తం చేశారు.
మరి గత రెండు మూడు రోజుల నుంచి MANDAPETA నియోజకవర్గంలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టారు. చాలా సంతోషం. కానీ ఇవాళ ఏడో తారీఖు, ఇంకా చాలా గ్రామాల్లో ఏదో మా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు రాలేదని ఇంకా పెన్షన్లు ఇవ్వకుండా ఆఫీస్ కూర్చోబెట్టారు. MANDAPETA పట్టణం అయితే నేను ఇచ్చారు, అంటే ఆరు రోజులు ఆలస్యంగా. మరి ఎప్పుడు ఇచ్చే పెన్షన్ పాత వాళ్ళకి మరి మామూలుగా ఇచ్చేయచ్చు కదా. మరి గొప్పలు చూసుకుంటే వెలుగు వచ్చేటప్పటికి ఇచ్చేస్తున్నాం. ఇంతకుముందు లైన్లో ఉండేవారు. లైన్లో ఉన్నా ఎక్కడున్నా ఆ వేళ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కూడా మొదటి రెండు రోజులు మొత్తం ఇచ్చేసేవాళ్ళం. మూడో రోజు నుంచి రాని వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇచ్చేవారు. వాళ్ళు అంటే ఒకేసారి అందరికీ ఇళ్ళకెళ్ళి ఇవ్వలేరు కాబట్టి వచ్చిన వాళ్ళకేమో ఇచ్చేవారు, రాని వాళ్ళకేమో ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చేవారు. మూడో తారీఖు నుంచి మూడు నాలుగు తారీఖులతో మొత్తం కంప్లీట్ చేసేవాళ్ళం. అంతే తప్పించి ఏదో లేట్ చేయడం, ఇబ్బంది పెట్టడం అనేది ఎక్కడ కూడా లేదు. మరి ఇంకో విషయం చెప్తా ఉన్నారు. మరి ఈవేళ మరి ఈ పెన్షన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా ఇచ్చేశారని చెప్తా ఉన్నారు. మూడు వేలు చేసేసాం అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. అయ్యా, ఒక్కసారి మరి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ గారు శ్రీ తోట త్రిమూర్తులు గారు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మున్సిపల్ చైర్పర్సన్ గారు కానీ ఎవరైతే ఈ మధ్య స్టేట్మెంట్లు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా ఒకసారి మీరు అందరూ గుండెల మీద చేసుకుని ఆయన చెప్పి మీరు చెప్పే మాటలు కరెక్టా కాదో ఒకసారి మీరే ఆలోచించండి. ఎంచేతనంటే ఆ వేళ చెప్పింది రెండు వేల పెన్షన్ని మూడు వేలు చేస్తామన్నారు తప్ప, అంటే మరి దీన్ని లాజిక్గా పెంచుకుంటూ పోతున్నాం తప్ప ఒకసారి చేస్తాం లేదే అని అంటున్నారు ఇప్పుడు ఈవేళ.
అసెంబ్లీలో కూడా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే మరి అబద్ధాలని చెప్పడం జరిగింది. ఎన్నికల ముందు ఏం చెప్పారంటే రెండు వేలు మూడు వేలు చేస్తామని. మన ఆఖరి అసెంబ్లీ సెషన్లో కూడా జగ మన రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు నుంచి మూడు వేలు చేస్తున్నాం అన్నారు. జూలై నెల అనుకుంటాను, మరి ఆయన పుట్టినరోజు అయిపోయింది. మరి ఈ వేళకి ఇది ఒక ఆరు నెలలు పెండింగ్ అంటే అన్నీ అబద్ధాలే. రెండోది రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి రెండు వందల యాభై రూపాయలు పెంచారు. పెంచినప్పుడు ఏం చెప్పారు? ఇదే మున్సిపల్ ఆఫీస్ దగ్గర మీరు పబ్లిక్ మీటింగ్లో మీ నాయకులు ప్రతి సంవత్సరం రెండు వందల యాభై పెంచుతూ ఉన్నారు. అంటే సంవత్సరంన్నర క్రితమే మరి పెంపుదల పూర్తి అయిపోవాలి మూడు వేలను. అన్నీ మాట మార్పులే. ఈవేళ ఎన్నికల ముందు మీరు చెప్పినటువంటి ఆ మూడు వేలు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఎగ్గొట్టినందుకు ఈ యొక్క పెన్షన్దారులు అవ్వాతాతలు, భర్త చనిపోయిన అక్కచెల్లెమ్మల యొక్క అందించి మీరు దోచుకున్న వాళ్ళ వాళ్ళ చెందవలసిన సొమ్ముని ఈ ప్రభుత్వం దోచుకున్న సొమ్ము ఈవేళ ఒక్కొక్క పెన్షన్దారుడికి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు నష్టపోయారు. మరి రెండు వేల రెండు వందల యాభై అంటే ఏడు వందల యాభై రూపాయల చొప్పున ముప్పై నెలల్లో ఎగ్గొట్టారు. తర్వాత పన్నెండు నెలల్లో ఐదు వందల రూపాయలు ఆరు వేల రూపాయలు ఎగ్గొట్టారు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఇరవై మూడు పన్నెండు నెలల్లో రెండు వందల యాభై రూపాయలు చొప్పున మూడు వేల రూపాయలు, మొత్తం ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు పెన్షన్దారుడికి పాపం ఎటువంటి ఆధారం లేనటువంటి నిరుపేదలు చెందవలసిన సొమ్ముని ఈ ప్రభుత్వం తినేసిందని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి చెప్తున్నారు, ఎవరన్నా చనిపోతేనే ఆ రోజుల్లో కొంతమంది చెప్తున్నారు, మీ వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు కొంతమంది నాయకులను ఎవరన్నా చనిపోతేనే ఇచ్చేవారు. జన్మభూమి కమిటీలు దయాదాక్షిణ్యం మీద ఆధారపడి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా బహుశా రాజభవన్ నియోజకవర్గంలో అలాగే ఆధారపడి ఉండేమో, MANDAPETA నియోజకవర్గంలో ఏమన్నా కానీ ఎప్పటికప్పుడు మేము క్లియర్ చేసాం తప్ప ఏదో మనం మీరు చెప్పినటువంటి ఎటువంటి ఆరోపణలు కూడా ఇక్కడ మేము ఆ ఆరోపణ ఆస్కారం మేము ఇవ్వలేదు. మరి ఇంకోటి మన వాస్తవం విషయానికి వస్తే మీకు ఒకసారి లెక్కలో నోట్ చేసుకోండి. రెండు వేల పద్నాలుగుకి ఈ MANDAPETA నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల తొమ్మిది పెన్షన్లు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి ఇరవై ఆరు వేల తొమ్మిది పెన్షన్లు. దాన్ని రెండు వేల పంతొమ్మిది మార్చి నెలాఖరికి ముప్పై మూడు వేల మూడు వందల నలభై నాలుగు, అక్షరాల ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు పెన్షన్లని పెంచడం జరిగింది తెలుగుదేశం హయాం ఐదు సంవత్సరాల్లో. మరి చనిపోతే ఇచ్చారన్నప్పుడు ఇరవై ఆరు వేల నుంచి మరి ముప్పై మూడు వేల మూడు వందలకి ఎలా మారి ఎలా పెరిగిందని చెప్పి సూటిగా ఈ వైఎస్ఆర్ ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ నాయకులందరినీ ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ గవర్నమెంట్ వచ్చాక మొన్నటి వరకు ఇచ్చినవి నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒకటి అంటే ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు. ఈ ఏళ ఈ జనవరి నెలలో కొత్త శాంక్షను ఎనిమిది వందల యాభై ఆరు. అంటే తెలుగుదేశం హయాంలో ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు పెంచితే ఈ గవర్నమెంట్లో ఈ వేళ వరకు ఐదు వేల మూడు వందలు మాత్రమే పెంచారు. అదండి అయ్యా మీరు చేసిన గొప్పదనం. రెండోది, ఆ వేళ వయసు అరవై ఐదు సంవత్సరాల లిమిట్, అరవై ఐదు నుంచి అరవై మార్చారు. అరవై మార్చగానే ఇమ్మీడియట్గా పెరిగిపోవాలి. ఏది ఇంకా మూడు వేలు తగ్గినాయే. మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారు? మరి ఇన్ఛార్జి తోట త్రిమూర్తి గారు చెప్తారా? నిన్నటిదాకా రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చినటువంటి సర్పంచులు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, లేకపోతే ఎంపీపీలు, జడ్పీటీసీలు, వైఎస్ఆర్ నాయకులు ఎవరు చెప్తారు సమాధానం చెప్పాలని చెప్పి వారు విజ్ఞప్తి చేస్తూ, ఇక నుంచి అయినా వాస్తవాలు మాట్లాడండి. సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు ఇప్పటికే అసహించుకుంటూ ఉన్నారు. ప్రజలను పక్కదారి పెట్టొద్దని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, విజ్ఞులైన MANDAPETA నియోజక ప్రజలందరూ కూడా ఈ అంకెలు కరెక్టా కాదా అని మరి మీ మీ మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ నాయకులను కూడా నిలదీయండి అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏ వివరాలు ఇవ్వడానికి మండల వారీగా కానీ, గ్రామాల వారీగా కానీ, మున్సిపాలిటీ వారీగా కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తలు విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.